ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. నేను సారీస్ బిజినెస్ చేస్తూ ఉంటాను కదా. నేను నిన్న ఒక చోటకి వెళ్ళినప్పుడు టెంట్ వేసి ఉంది. ఏంటి అని అడిగితే, ప్రేమించిన అమ్మాయి మోసం చేసింది అని పురుగుల మందు తాగి చనిపోయాడు చనిపోయాడు ఆత్మహత్య చేసుకున్నాడు. నిజంగా ఈ జనరేషన్లో కూడా ప్రేమించిన అమ్మాయి కోసం, ప్రేమ కోసం ఆత్మహత్య చేసుకున్నంత గొప్ప ప్రేమికుడు ఆ అబ్బాయిని నిజంగా అభిమానించాలి. దానితో పాటు ఒక అమ్మాయి కోసం చావాలి అనుకున్న బాధ్యత లేని యువకులు ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా ఒకటే, మీరు నిజంగా చనిపోవడమే బెటర్. ఈ మాట ఎందుకు అంటున్నాను అంటే, నవ్వుతూ నరకం చూస్తూ ప్రాణం పోసింది మీ అమ్మ. నవ్వుతూ కష్టం చేస్తూ మీకు నొప్పి తెలియకుండా పెంచింది మీ నాన్న. చస్తే వీళ్ళ కోసం చావాలి కానీ ఒక అమ్మాయి కోసం చావడం ఏంటి? మీరు వద్దు అనుకున్న అమ్మాయి కోసం చావాలి ఆలోచించిన మీరు మీకోసం మీకోసం వాళ్ళ ప్రాణాన్ని, ప్రేమని, కష్టాన్ని పలంగా పెట్టిన మీ అమ్మ నాన్నకి అండగా ఉండాల్సిన టైంలో వాళ్ళని వదిలేసి మీరు చస్తే వాళ్ళని బ్రతికినంత కాలం మానసికంగా చంపిన వాళ్ళు అవుతారు అని మీరు ఎందుకు ఆలోచించరు? ఈ సొసైటీలో ఒక అమ్మాయి ప్రేమించిన, మోసం చేసిన వాళ్ళ మగవాళ్ళు జీవితంలో వారు ప్రేమించిన అమ్మాయిల కంటే చాలా మంచి వాళ్ళు పిల్లలుగా వచ్చారు వాళ్ళకి. కానీ ఇదే సొసైటీలో కొడుకు ఆత్మహత్య చేసుకుని చనిపోతే ఆ ప్లేస్లో రీప్లేస్ ఎవరు లేరు. నేను ప్రే నిన్ను ప్రేమించడం తప్పు కా తప్పు అనడం లేదు, కానీ ప్రేమని మీ ప్రేమను పొందిన వాళ్ళ కోసం, మీ ప్రేమని పొందని వాళ్ళ కోసం మీరు చనిపోవడం తప్పు అంటాను తప్పు అంటాను. సో అర్థం చేసుకోండి, ఒక అమ్మ కోసం, ఒక అమ్మాయి కోసం చనిపోవడం ఏంటి? చిరాకు, చి చెప్పుకోవడానికి కూడా చిరాగ్గా ఉంటుంది. చిచ్చి. ఒక విషయం చెప్తాను, మన వలన లాలి మన వలన మనల్ని మనల్ని లాలించి పాలించిన వారు ఎవరు? తల్లిదండ్రులు. మరియు వారిని ఎప్పుడు చిరునవ్వుతో పలకరించడం మన తుది కర్తవ్యం. అలా చేస్తే జీవితంలో ప్రతి ఒక్క విజయం మీ వైపు మొగ్గు చూపిస్తుంది. ఎందుకు అంటే మనము నదిలా కదలాడుతుంటే మన తల్లిదండ్రులు తీరంలా వెంటాడుతూ వెంట ఆడుతూ ఆత్మధైర్యాన్ని మరియు ఆత్మబలాన్ని మూడు పువ్వులు ఆరు కాయలు చేస్తూ ముందుకు అడుగు వేస్తారు. నేను అందుకే చెప్తూ ఉంటాను, మనము ఎంత వెతికినా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారేమో, కానీ ప్రేమ లేని అమ్మ, బాధ్యత లేని నాన్న, ఆప్యాయత లేని గురువు ఉండరు. నింగి నేల గాలి అగ్ని మరియు గంగమ్మ సాక్షిగా చెప్తున్నాను, తల్లిదండ్రులు చేసే బరువు కార్యాలు ఎవరు చెయ్యరు, చెయ్యరు, చెయ్యరు. తల్లిదండ్రులు ఇంపార్టెంట్. ఫస్ట్ మన హృదయంలో దైవం ఇంపార్టెంట్, ఏసే ఇంపార్టెంట్, నెక్స్ట్ తల్లిదండ్రులు ఇంపార్టెంట్. హల్లెలూయా.